రోజాకి ఫోన్ కాల్ చేసి వార్నింగ్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు పైన, అలాగే లోకేష్ పైన, అంతెందుకు నారా బ్రాహ్మణి, భువనేశ్వరి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు రోజా. అధికారంలో ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ఇంకొక 40 ఏళ్ల పాటు ఆయన రాజకీయాల్లో పరిపాలించేస్తారని క్లీన్ చిట్ ఇచ్చింది రోజా. ఎందుకంటే ఆమెకు భవిష్యత్ అంతా కనిపించేస్తుంది. మరి తన నియోజకవర్గంలో తను గెలుస్తుందో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి చిటికెన వేలు మీద వెంట్రుక కూడా పీక్కలేరని చాలా మందికి వార్నింగ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎవరి పనులు ఎవరు చేసుకుంటున్నారో మనందరికీ తెలిసిందే. అయితే రోజా తన స్థానంలోనే ఓడిపోయింది. మరి ఇలాంటి ప్రయత్నంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే రోజమ్మకి వార్నింగ్ ఇచ్చినట్టుగా సమాచారం. చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా అవమానించారు. మరి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని సైతం అవమానించారు. చిన్నపిల్లల మీద కూడా మాట పడేలా చేశారు. మరి మీ మీద ఏదో అన్నారని ఎవరన్నారో తెలియదు కానీ మొత్తం తెలుగుదేశం పార్టీకే ఆపాదించి రాజకీయంగా గగ్గోలు పెట్టి మీడియా ముందులా ఏడ్చారు. కానీ మీరు చేసిన పనులకి తిరిగి సమాధానం చెప్పాలని కూడా మరి నందమూరి ఆడపడుచులు అనుకోలేదు. కాబట్టి ఒక మహిళగా మీరు ఆ విషయంలో చాలా ఫెయిల్ అయ్యారు. దయచేసి ఈ విషయంలో మాత్రం మీరు ఆలోచించాలి. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా చెప్పే ముందు మనం ఆలోచించి మాట్లాడితే అది మనకే మంచి జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణం అనవసరంగా మాట్లాడడం వల్లే. కాబట్టి భవిష్యత్తులో రాజకీయాల్లో రాణించాలంటే మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది తగ్గించుకుంటే బెటర్ అని రోజా గారికి మరి ఎన్టీఆర్ చెప్పినట్టుగా సమాచారం అందుతోంది.